హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో మనము ప్రీ బ్రైడల్ హెయిర్ కేర్ గురించి చూద్దాం. అంటే wedding season spl series second episode అనమాట. Pre bridal hair care. Show stoppers మీరే కాబట్టి మీ హెయిర్ చాలా బాగుండాలి. ఇంకా ఇంట్లోనే ఎలాంటి కేర్ తీసుకోవచ్చు, ఎలాంటి ప్యాక్స్ వేసుకోవచ్చు, ఇంకా ఒక్క రోజులో కాకుండా ఒక అట్లీస్ట్ 1 మంత్ నుంచి మీరు ఈ కేర్ కనుక తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీ హెయిర్ అనేది చాలా అంటే స్మూత్గా, షైనీగా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా టూల్స్ యూజ్ చేయాలి కాబట్టి. తర్వాత అంటే ఆ స్పెషల్ డే రోజు జడ వేయడం కోసము స్ప్రేలు, హీట్ టూల్స్ ఇవన్నీ యూజ్ చేస్తారు కాబట్టి మీ హెయిర్ చాలా బాగుంటే అవి ఆ స్టైలింగ్ చేసినప్పుడు కూడా ఇంకా బాగుంటుంది. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video. So first నేను మీకు ఒక విషయం చెప్పాలి వీడియో స్టార్ట్ చేసే ముందు. ఏంటంటే నేను ఒక 1 వీక్ టు 10 డేస్ నుంచి సివియర్ హెడేక్తో సఫర్ అవుతున్నాను. మీలో ఎంతమందికి మైగ్రేన్ హెడేక్ ఉందో తెలియదు కానీ, సో ఉంటే కనుక మీకు తెలిసి ఉంటుంది కదా, సో హెడేక్ ఎలా ఉంటుంది మనకు అని. సో అదనమాట, కొంచెము ఎక్కువగానే వస్తుంది. అందుకని నేను ఈ రోజు అయితే హెయిర్ ప్యాక్ కానీ ఏది నా హెయిర్కి అయితే పెట్టుకోవట్లేదు. హెయిర్ ప్యాక్ పెట్టుకున్నానంటే మళ్ళీ నేను హెడ్ బాత్ చేయాలి. సో హెడ్ బాత్ చేశానంటే నాకు మళ్ళీ హెడేక్ వస్తుంది. సో అందుకని ఈరోజు నేను ఎలాగా మనం కేర్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇంగ్రీడియంట్స్తో, సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా బాగా రిజల్ట్ వచ్చేలాగా మనం ఈరోజు చూసేద్దాం. స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ వచ్చేసి హెయిర్ కేర్ రొటీన్లో మీరు తీసుకోవాల్సింది ఆయిలింగ్, ఆయిల్ మసాజ్ చేసుకోండి. సో ఆయిల్ మసాజ్ కూడా కోకోనట్ ఆయిల్ అయినా చేసుకోండి, olive oil is the best అని చెప్పచ్చు. హెయిర్ షైనీగా, బౌన్సీగా బాగుండాలి అంటే సో ఆలివ్ ఆయిల్ మసాజ్ చేసుకోండి. అండ్ తర్వాత నెక్స్ట్ షాంపూయింగ్. షాంపూయింగ్ మీరు చాలా లెస్ కెమికల్స్ ఉండే షాంపూస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో మంచి బ్రాండ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో షాంపూ తర్వాత as usual same conditioner use చేయండి. ఆ కండిషనర్ కూడా స్కాల్ప్కి కాకుండా హెయిర్కి యూజ్ చేయండి. స్కాల్ప్కి యూజ్ చేస్తే మళ్ళీ ఆయిలీ అయిపోతుంది స్కాల్ప్, హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని మీద ప్లస్ స్కాల్ప్ అని ఉన్నా కూడా మీరు హెయిర్కే యూజ్ చేయండి. సో అది కొంచెం బెస్ట్ అనమాట. సో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము వెట్గా ఉన్నప్పుడే, అంటే వెట్గా అంటే స్క్వీజ్ చేస్తే వాటర్ వస్తుంటాయి కదా, అలా కాకుండా కొంచెము టవల్ డ్రై చేసిన తర్వాత కొంచెం వెట్గా ఉంటుంది కదా, అప్పుడు సీరం అనేది వేసుకొని ఇలా ఇలా రబ్ చేసుకొని మొత్తం అది కూడా హెయిర్కే, స్కాల్ప్కి కాదు హెయిర్కి అప్లై చేసుకోండి. ఇవి ఈ ఏ షాంపూ, ఏ కండిషనర్, ఇంకా ఏ సీరం యూజ్ చేయాలి అని ఒకవేళ అడిగితే కనుక మీరు లారియల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను ప్రజెంట్ యూజ్ చేసేది 6 ఆయిల్ నారిష్మెంట్ అనేది ఒక షాంపూ యూజ్ చేస్తున్నా. సో అది చాలా బాగుంది, అది యూజ్ చేయొచ్చు. మీరు హెయిర్ కనుక డ్రై ఉన్నా కూడా బాగుంటుంది అది.
యూజ్ అవుతుంది బాగా. సో అది చూస్ చేసుకోండి. ఇంకా మనకి చాలా బ్రాండ్స్ ఉన్నాయి. మమా ఎర్త్ కూడా చాలా బాగుంటుంది. సో మమా ఎర్త్ కూడా యూజ్ చేయొచ్చు. కానీ కొన్ని ఏంటంటే ఆనియన్ షాంపూ అని, రైస్ వాటర్ షాంపూ అని ఏదేదో వచ్చేస్తున్నాయి చాలా చాలా కాస్ట్తో. సో అంత అవసరం లేదు అనిపిస్తుంది. సో ఇలాంటి మంచిగా చూస్ చేసుకుంటే చాలు. సో సీరం వరకు స్టెప్స్ అన్నీ అయిపోయాయి. తర్వాత డ్రై చేసేసుకుంటే చాలు. మీరు కొంచెం హీట్ టూల్స్ అనేది అవాయిడ్ చేయండి ఈ కొన్ని రోజులు, ఎందుకంటే ఎలాగో హీట్ యూస్ చేయాలి కాబట్టి తర్వాత ఎక్కువనే హీట్ యూస్ చేస్తారు. మీరు ఈ రిసెప్షన్కి టాంగ్స్ చేయించుకుంటారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో హీట్ బాగానే యూజ్ అవుతుంది కాబట్టి తర్వాత సో ఈ కొన్ని రోజుల ముందు అయితే యూస్ చేయొద్దు. అండ్ ఇప్పుడు ఈ ప్యాక్స్ విషయంలోకి వచ్చేద్దాం. హోమ్ మేడ్ ప్యాక్స్, ఎలాంటి ప్యాక్స్ మీరు వేసుకోవచ్చు అని అంటే banana and olive oil and egg, ఈ 3 మిక్స్ చేసుకొని మీరు హెయిర్ ప్యాక్ కనుక వేసుకుంటే మీ హెయిర్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ ఇన్స్టెంట్ రిజల్ట్ చూడొచ్చు. మీరు ఇలానే వీక్లీ ట్వైస్ వేసుకోవచ్చు ఈ ప్యాక్ అయితే. మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ మీకు ఒకవేళ హెడేక్స్ నెమ్ము చేస్తుంది అని అనుకుంటే మాత్రం మెంతులు కొంచెం అవాయిడ్ చేసేయండి. ఎగ్స్ తీసుకోండి. ఆలివ్ ఆయిల్, ఒక హెయిర్ మాస్క్ చెప్తాను. చాలా డ్రైగా ఉంటే కనుక మీరు ఆలివ్ ఆయిల్ తీసుకోండి. అలోవెరా జెల్ ఉంటుంది కదా, అలోవెరా జెల్ మీరు ఫ్రెష్దైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే నార్మల్ జెల్ అయినా ఫేస్కి అప్లై చేసుకుంటాం కదా అదైనా ఓకే. అలోవెరా జెల్ తీసుకోండి, ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ తీసుకొని ఆలివ్ ఆయిల్లో బాగా మిక్స్ చేసేయండి. బాగా మిక్స్ చేస్తే ఏంటంటే అదొక థిక్ పేస్ట్ లాగా వస్తుంది. సో ఆ పేస్ట్ అంతా స్కాల్ప్కి కాకుండా హెయిర్కి మొత్తం అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత అది ఒక 1 అవర్ అలానే ఉంచేసి హెయిర్ వాష్ చేయండి. చూడండి రిజల్ట్ ఎంత బాగుంటుందో. సో ఇలాంటివి. ఇంకా కోకోనట్ని మనం మిక్సీ చేసేసి దాన్ని కూడా ఆ మిల్క్తో కూడా మనం హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు. సో అది కూడా చాలా స్మూత్ అండ్ షైనీగా వస్తుంది. ఇలా ఈజీగా మనం ఇంట్లో బనానా హెయిర్ ప్యాక్, ఇంకా ఎగ్, ఇంకా ఆల్మండ్ మిల్క్ కూడా యూస్ చేయొచ్చు హెయిర్కి మీరు వేసుకోగలిగితే. సో ఇంకా కర్డ్ కూడా ఇలాంటి ఈ నేను చెప్పిన ఈ కొన్ని నేను పక్కన కూడా ఇస్తాను ఎన్ని చెప్పాను హోమ్ మేడ్వి అని చెప్పేసి. బనానా, ఇంకా ఎగ్, ఇంకా హనీ కూడా యూస్ చేయొచ్చు, కర్డ్ యూస్ చేయొచ్చు, అండ్ ఇంకా ఆలివ్ ఆయిల్. సో ఇవన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని మిక్స్ చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు. ఆలివ్ ఆయిల్ మెయిన్ అనమాట. ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇవి హెయిర్కి మంచి షైన్ ఇంకా బౌన్సీ లుక్ ఇస్తుంది అనమాట. సో మంచి హెల్దీ హెయిర్ కావాలి అంటే ఈ ఇంగ్రీడియంట్స్తో మీరు హెయిర్ ప్యాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. కొంతమంది అడగచ్చు, అంటే హెయిర్ ప్యాక్స్ మీరు ఇంట్లో కాకుండా ఏదైనా అప్పటికప్పటికే అప్లై చేసుకొని వాష్ చేసుకునేలాగా ఏమైనా యూజ్ చేయొచ్చా అంటే లారియల్ ఎక్స్టెన్సోలో ఒక హెయిర్ మాస్క్ ఉంది. సో అది కూడా బాగుంటుంది. వాళ్ళ ఇలాంటివి చాలా ఉన్నాయి మంచి బ్రాండ్స్. సో దాంట్లో కూడా మంచి హెయిర్ మాస్క్, హెయిర్ ప్యాక్ కాదు, హెయిర్ మాస్క్స్ అని ఉంటాయి. సో అవి అప్లై చేసుకొని మనము ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ అలా ఉంచి హెయిర్ వాష్ చేసుకోవచ్చు. బాగా వస్తుంది షైన్, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మనము ఇంట్లోవే అన్నీ మంచి ఇంగ్రీడియంట్సే కాబట్టి ఇంట్లోనే చేసేసుకోవచ్చు మంచిగా. సో ఇది ఈరోజు ప్రీ బ్రైడల్ హెయిర్ కేర్ అనమాట. మీరు ఇలాంటి హెయిర్ కేర్ తీసుకోండి. నెక్స్ట్ వీడియో నేను మేకప్ వీడియోతో వచ్చేస్తాను మీ ముందుకి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye, take care. Priyanka Charan.